అడాప్టేషన్. ఈ అడాప్టేషన్కి తెలుగులో అనువర్తనం, అనుసరణ లేదా సరిపరచటం అనే అర్థాలు ఉన్నాయి. అడాప్టేషన్ అంటే ఏదైనా జీవజాతి తన పరిసరాలకి, పర్యావరణానికి, తను ఉన్న వాతావరణానికి అనుగుణంగా తన ఒంటి తత్వాన్ని మార్చుకోవటం adaptation. Adaptation is the evolutionary process where an organism becomes better suited to its habitat. ఈ అడాప్టేషన్ అనేది ఒక జంతువు తన జీవితకాలంలో చేసుకునేది కాదండి. This process takes place over many generations. ఈ అడాప్టేషన్స్ అనేవి కొన్ని జంతువుల్లో ప్రత్యేక పరిస్థితుల్లో డెవలప్ అవుతూ ఉంటాయి. వీటి కొన్ని ఎగ్జాంపుల్స్ చూస్తే మరింత క్లారిటీ వస్తుంది. ఇక్కడ మనం చూస్తున్నది కోఆలా బేర్స్. ఈ కోఆలా బేర్స్ అనేవి యూకలిప్టస్ ఆకుల్ని చాలా ఇష్టంగా తింటాయి. ప్రైమరీలీ వీటి యొక్క ఆహారమే యూకలిప్టస్ లీవ్స్ అన్నమాట. బేసికలీ యూకలిప్టస్ ఆకుల్లో చాలా తక్కువ ప్రోటీన్ ఉంటుంది. అదీగాక చాలా జంతువులకి ఈ యూకలిప్టస్ ఆకు విషతుల్యం. కానీ ఈ కోఆలా మాత్రం యూకలిప్టస్ తినటం అలవాటు చేసుకుందండి. అదే అడాప్టేషన్. ఇప్పుడు కాంపిటీషన్ లేదుగా ఈ జీవికి. అదే అడవిలో చాలా జంతువులు ఉన్నా సరే ఏ జంతువు కూడా యూకలిప్టస్ ఆకులు తినడానికి కాంపిటీషన్కి రాదు. That is an adaptation. రెండో ఎగ్జాంపుల్ వచ్చేసి musk ox from Alaskan tundra. ఈ జీవి ఉండే ప్రదేశం అలాస్కా, USA. మంచు ప్రదేశం. వింటర్ టెంపరేచర్స్ బాగా తక్కువ. ఇలా మంచు ప్రదేశంలో ఉండే జీవులకి ఎప్పుడూ ఒంటి మీద నిండుగా జుట్టు ఫుల్గా ఉంటుందండి, చలి నుంచి ప్రొటెక్షన్ కోసం. So that is an adaptation. Next example, snakes and legs. పాములకి వాటి జీవన శైలికి కాళ్ళు అడ్డం అండి. సో వాటికి కాళ్ళు ఉండవు. మనం రాబోయే ఎపిసోడ్స్లో ఈ పాములకి కాళ్ళు ఎందుకు ఉండవు, ఒకప్పుడు ఉండి తర్వాత కాళ్ళు పోగొట్టుకుందా అనే సంగతి చూస్తామండి. అది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. You must watch it. ఈ అడాప్టేషన్స్ అనేవి మూడు రకాలండి. ఫస్ట్ వన్ బిహేవియరల్ అడాప్టేషన్, అంటే జీవి ప్రవర్తించే తీరు, దాని ప్రవర్తించే తీరులో ఉన్న అడాప్టేషన్ని బిహేవియరల్ అడాప్టేషన్ అంటాము. జీవి బాడీలో జరిగే ప్రత్యేక మార్పులని ఫిజియోలాజికల్ అడాప్టేషన్ అంటాం. ఫర్ ఎగ్జాంపుల్, ఆవులు గడ్డి తినగలుగుతాయి, మనుషులు మనం తినలేము, మనకి అరగదు, ఆవుకి అరుగుతుంది. అది ఫిజియోలాజికల్ అడాప్టేషన్, దాని బాడీ తీరు, రైట్, తీరులో జరిగే మార్పు. స్ట్రక్చరల్ అడాప్టేషన్, జీవి బాడీ యొక్క భౌతిక రూపురేఖలే మారిపోయి ఉండటం. పైన చెప్పుకున్న ఎగ్జాంపుల్స్లో కోఆలా బేర్స్ మరియు మస్క్ ఆక్స్లో జరిగిన అడాప్టేషన్స్ ఏంటంటే ఫిజియోలాజికల్ అని చెప్పొచ్చు, ఎందుకంటే వాటి బాడీలో ప్రత్యేక ప్రాసెస్ని అలవాటు చేసుకున్నాయి.
ఏంటవి? కోవాలా బేర్స్ యూకలిప్టస్ ఆకుల్ని తినగలవు. మరే జంతువు తినలేదుగా, మరి అదొక్కటే తినగలుగుతుంది. సో దాని బాడీలో జరిగిన ప్రత్యేక మార్పు, ప్రత్యేక అడాప్టేషన్ అన్నమాట అది. మీరు చలి ప్రదేశంలో ఉన్న ఏ జంతువునైనా చూడొచ్చు, దానికి ఈకలు కానీ జుట్టు కానీ దట్టంగా ఉంటుంది. పాములకి కాళ్ళు లేకపోవటం అనేది స్ట్రక్చరల్ అడాప్టేషన్. ఎందుకంటే దాని మొత్తం బాడీలోనే ఒక పార్ట్ని వదిలించేసుకుంది కాబట్టి, రైట్? పాములకి కాళ్ళు అడ్డం, ఇందాక అనుకున్నట్టు పాములకి కాళ్ళు అడ్డం. సో ఈ పాము జాతి అనేది దాని పరిణామ క్రమంలో కాళ్ళని వదిలించుకుంది. ఇది కూడా మనం ప్రూవ్ చేయాల్సిన పాయింట్ అండి.